పబ్లిక్ టాయిలెట్ भी इतना गंदा नहीं रहता.
మ్యామ్ మీరు వస్తున్నారు అని చెప్పేసి రూమ్స్ అన్ని నీట్ ఉంచిపించారు లాస్ట్ ఇంతకు ముందు 1 hour before break.
oh,
దాని తర్వాత మొత్తం అసలు ఇదంతా చెత్త చెత్త ఉండే, మాతో మళ్ళీ మేమే క్లీన్ చేసుకున్నాం మా రూమ్.
మీరే క్లీన్ చేసుకుంటే ఎట్లా? వాళ్ళ వర్కర్స్ అనే వాళ్ళు ఉండాలి కదా.
అది
అమ్మా లీకేజ్, అరే మరీ ఘోరంగా ఉంది కదా. We will take care, don't worry. అమ్మా నేను వామిటింగ్ చేసుకునేట్టుగా ఉన్నా, అంత భయంకరంగా ఉన్నాయి. వాష్రూమ్స్ వాటర్ ఇక్కడ పడుతున్నాయి.
పైన ఫిఫ్త్ ఫ్లోర్ లో అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, ఆ నుంచి ఇట్లా పడుతున్నాయి మేము డ్రాప్ డ్రాప్.
ఓ చూడు అసలు కంప్లీట్ ప్యాకింగ్, డైనింగ్ హాల్ కూడా. గాలి ఎక్కడి నుండి రావాలి సార్ వాళ్ళకి? మీరు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళారా? ఒక గంట ఒక మనిషిని కూర్చోబెడితే ఊపిరాగి చచ్చిపోతాం మనం.
Lady principal.
Sir ఈ డోర్స్ ఏంటి సార్? ఏం సార్ ఇది వాష్రూమ్? పబ్లిక్ యూరినల్స్ అయినా ఇంత దరిద్రంగా ఇంత దారుణంగా ఉంటాయా సార్? ఇంత దారుణం. అమ్మ మీ ఇంట్లో మీరు ఇలాగే ఉన్నారమ్మా? చూడండి అదిగో ఆ డోర్స్ ఏందమ్మా, ఇటు రండి. రోగాలు ఇవ్వడానికి తీసుకొస్తున్నారమ్మా మీరు, చదువులు చెప్పడానికి కాదు, వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు ఇచ్చుడు కాదు, నరకమైన లైఫ్ ఇవ్వడానికి తీసుకొస్తున్నారు ఇక్కడికి. ఏందమ్మా ఈ రూమ్స్ మొత్తం లీకేజ్ అయ్యి కింద వాటర్ పడి, బెడ్ల మీద వాటర్ పడి, ఎవరన్నా మనుషులు అనేవాళ్ళు ఉండే అటువంటి ప్లేసెస్ ఏనా ఇది? ఈ రూమ్ చూడండి, ఇలా
మ్యామ్ వాష్రూమ్స్ కొన్ని వాష్రూమ్స్ కి డోర్సే ఉన్నాయి మ్యామ్, లాక్ చేసాక ఉన్నాయి, అట్లా డోర్సే ఉన్నాయి.
డోర్స్ లేవు, లాక్స్ లేవు,
సగం సగం ఉంటాయి మ్యామ్.
సగం బాత్రూమ్స్కి లేవు.
అంటే కొన్ని వాటికి ఉన్నాయి మ్యామ్.
చూపిస్తావా లేనివి?
వాటర్ కూడా పోవు మ్యామ్, లీక్ అయితే పోవు, అది అట్లనే నిండిపోతుంది.
వాటర్ కూడా పోవు. ఫోర్త్ ఫ్లోర్లో కూడా ఇదే ప్రాబ్లమ్సే. వాష్రూమ్ వాటర్ అంతా వీళ్ళ పైన పడుతుంది, అదే వాటర్లో ఉంటుంటే ఇబ్బంది పడుతున్నామని చెప్తే ఏమవుతుందిలే అని అంటున్నారంట. ఇదిగో ఈ రూమ్ కూడా క్లీన్ చేయలేదు. మిగతా అంటే మేము పైదాకా వస్తామని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనట్టున్నారు. అసలు మనుషులు ఉండే స్థలమేనా ఇది?
మమ్మల్ని మేము చెప్తా అంటే మీరు
అక్కడ ఉన్న వాటర్ ఇందులోకి వస్తాయి మ్యామ్.
మళ్ళీ వాటర్ మార్నింగ్ మార్నింగ్ అసలు వాటరే రావు మ్యామ్. అటు సైడ్ వెళ్ళి మా
అక్కడ ఇక్కడ కనెక్షన్ పెట్టారు మ్యామ్, ఇదంతా ఫిల్ అయిపోయి ఇక్కడ బయట వరకు వచ్చేస్తుంది.
చండాలంగా ఉంది బాబోయ్.
ఇది కూడా అసలు పని చేయదు మ్యామ్.
క్లోజ్ పెట్టేది విండో డోర్స్ చూడు ఒకసారి. అసలు ఈ కాలంలో ఎవడన్నా అలాంటి డోర్స్ లేబర్ హౌసెస్లో కూడా ఇంత దారుణంగా ఉండదు.
ఇది అసలు ఇందులో వాటరే రావు మ్యామ్, పని చేయదు, ఖాళీ ఉంటుంది. మగ్స్ లేవు, ఏం లేవు, అసలు లేవు.
మగ్స్ కూడా లేవు. మగ్గు లేకుండా ఎలా పడతారంట
అక్కడ అన్ని పిల్లలు ఎలుకలు అక్కడి నుంచి వస్తాయి.
సార్? ఇలా ఉండొచ్చునా సార్? ఇలా ఉండొచ్చునా? మీరు రీజన్స్ చెప్పొద్దు నాకు. మగ్స్ని ఇక్కడ వాడతారు, అక్కడ వాడతారు మంచినీళ్ళకి. ఆ డోర్స్ చూడండి ఒకసారి, మీరు డోర్స్ చూడండి. మనుషులు అనే వాళ్ళు ఎవరైనా ఇంకా లోపల కనుక చూసారనుకోండి, ఇక్కడే వామిటింగ్ చేసేసుకుంటారు మీరు.
వస్తారని కూడా అనుకోలేదు. ఉంది మేడం.
ఒక టిన్ ఓపెన్ చేసి చూపించు. రోజు అసలు అన్కుక్డ్ రైస్ పెడుతున్నారంట పిల్లలకు, వాటర్ వాటర్ ఉంటున్నాయంట. మర్యాద కాదు కదా అది పిల్లలకు ఆరోగ్యంతో ఆడుకోవడం. మీరు
దమ్ అవుతుంది మేడం.
అది డైజెషన్ ఎట్లా కావాలి పిల్లలకి? దమ్ ఎట్లా అవుతుంది? నీకు కింద ఏది లేదు, వాటర్ లేదు, పైన ఏది లేదు, ఏది లేదు, నీకు దమ్ ఎట్లా అవుతుంది అది?
దమ్ కొంచెం హార్డ్ అయిపోతుంది. కొంచెం మనం ఓవర్ చేస్తే మెల్ట్ అయిపోతుంది.
నో నో నో, అసలు.